రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో మనకు ఇప్పుడు మేజర్గా ఉన్న సమస్యలు ఏంటంటే ఈ వైరస్ బొబ్బెర సమస్య అనేది ఎక్కువగా స్ప్రెడ్డింగ్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇదే సమస్య గురించి చాలామంది రైతులు అయితే మనల్ని అడగడం జరుగుతుందండి. మీకు స్క్రీన్ పైన ఫొటోస్ అయితే కూడా పెడతాను, ఒకసారి చూడండి. సో ఇందుకోసం అయితే మనము వైరస్ నివారించడానికి సమర్థవంతంగా పనిచేసే కొన్ని టాప్5 మందులు అయితే ఇంతకుముందు ఒకసారి ఒక వీడియోలో అయితే చెప్పాను. అదేంటంటే మనకు అవి తక్కువ కాస్ట్లో మనకు పనిచేసే మందులు అయితే చెప్పాను. ఇంకా కొన్ని ప్రోడక్ట్లు అయితే మీకు ఈ వీడియోలో అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి. వాటి డోసు అలాగే ఎలాంటి టెక్నికల్ ఉంటుంది అనేది పూర్తి సమాచారం అయితే తెలియజేస్తూ మీకు పూర్తి క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమంది రైతులకు మన వీడియో అయితే రికమెండ్ అవ్వడం జరుగుతుంది. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఈ తెల్లదోమ అనేది మనం ఎప్పుడైతే అరికడతామో ఈ వైరస్ అనేది స్ప్రెడ్డింగ్ అనేది కూడా అక్కడికే అరికట్టే అవకాశం ఉంటుంది. మేజర్గా మనకు ఈ తెల్లదోమ వల్ల వైరస్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఒక మొక్క నుండి రసం పీల్చి, వైరస్ వచ్చిన మొక్క నుండి రసం పీల్చి వైరస్ రాని మొక్కకు వెళ్ళి రసం పీల్చడం వల్ల ఈ వైరస్ అనేది వ్యాప్తి చెందుతూ ఉంటుంది. సో ఎఫెక్టివ్గా తెల్లదోమని అరికడితేనే కొద్ది వరకు వైరస్ను కూడా మనము అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే మందులు అనేది మనము ఈ వైరస్ అనేది స్ప్రెడ్డింగ్ను మాత్రమే ఆపుతాయి. వచ్చిన మొక్కనైతే రికవర్ చేసుకోవడానికి ఆస్కారం అయితే ఉండదు. అది రైతులైతే గమనించుకోగలరు. వచ్చిన మొక్కనైతే రికవరీ చేయలేవు. కొత్త మొక్కలకు అనేది వైరస్ రాకుండా అరికట్టడానికి ఆస్కారం ఉండే మందులు అయితే చెప్తాను. ముందుగా తెలుసుకున్నట్లయితే బయర్ వాళ్ళది ఒబెరాన్ అండి. సో మనకి ఈ ఒబెరాన్లో వచ్చి స్పిరోమెస్ఫిన్ అనే టెక్నికల్ అయితే ఇందులో ఉండడం జరుగుతుందండి. సో ఇది వచ్చి మనకు తెల్లదోమను అయితే నివారించడానికి పనిచేసే వాటిలో బెస్ట్ మందుగా దీన్ని చెప్పుకోవచ్చు. సో ఇది వచ్చి మనకు తెల్లదోమను నివారిస్తుంది. అలాగే మనకు తెల్లదోమ యొక్క పెట్టిన గుడ్లను కూడా అరికట్టే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే ఒక 200 ml ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీకు త్రిప్స్ సమస్య ఉంటే ఈ జంప్ అయినా కూడా వాడుకోవచ్చు. సో ఈ తెల్ల వైరస్ని అరికట్టాలంటే ముందుగా ఒబెరాన్ అయితే తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది వచ్చి మనకు తెల్లదోమను, తెల్లదోమ యొక్క గుడ్డు దశను కూడా సంహరించే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే కూడా వాడుకోవచ్చు. ఇది కాకపోతే మనం నెక్స్ట్ రెండో ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ పారిజాత్ వాళ్ళది లియోనిస్ అని దొరుకుతుంది. సో మనకి లియోనిస్లో టెక్నికల్ తెలుసుకున్నట్లయితే ఈ లియోనిస్లో వచ్చి మనకు పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు 10%, అలాగే బైఫెంత్రిన్ అనేది మనకు 10% అయితే ఉంటుంది. సో ఈ పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు తెల్లదోమను అలాగే తెల్లదోమ యొక్క అన్ని దశలను నివారించే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. తెల్లదోమ వచ్చి దాదాపుగా 4 దశలు అయితే ఉంటుంది. అది ప్రధానంగా దోమ దశ అనేది ఉంటుంది, గుడ్డు దశ, లార్వా దశ, తెల్లదోమ దశ. ఈ 4 దశలను సంహరించడానికి బెస్ట్ టెక్నికల్గా ఈ పైరోప్రాక్సిఫిన్ అనే టెక్నికల్ అయితే సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో దీన్ని అయితే వాడుకోండి, మీకు లియోనిస్ అనేది కూడా మనకు మంచి ఫలితం అయితే ఉండే అవకాశం ఉంటుందండి. సో బైఫింత్రిన్ అనేది ఉంది కాబట్టి కూడా మనకు కొద్ది వరకు ఎఫెక్టివ్గా పనిచేసే అవకాశం ఉంటుంది. దీన్ని అయితే మనము చిన్న పంటలకైతే 250 ml వాడుకోండి. దాదాపుగా ఒక 80 నుంచి 90 రోజుల దశ పంటలకైతే ఖచ్చితంగా 500 ml dose ప్రకారంగా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. దీని అయితే కూడా మీరు వాడుకోవచ్చు. ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు టాటా వాళ్ళది క్లస్టో అని దొరుకుతుంది. ఇది మనకు మేజర్గా ఈ వైరస్ కోసం అయితే రూపొందించడం జరిగింది. సో దానైనా కూడా మనం వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో క్లస్టోలో టెక్నికల్ తెలుసుకున్నట్లయితే ఇందులో పైరిఫ్లికునజోన్ అనే టెక్నికల్ అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీన్ని అయితే వాడుకోవడం వల్ల మనకు తెల్లదోమను అనేది అరికట్టి మనకు వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది ఆపే అవకాశం ఉంటుంది. సో ఇదే టెక్నికల్తో మనకు నిచ్చిన వాళ్ళది జింగాల అనేది కూడా ఉంటుంది. సో మీకు clasto దొరికితే clasto అయినా తీసుకోవచ్చు, లేకపోతే జింగాల దొరికితే జింగాల అయినా కూడా తీసుకోవచ్చు. రెండింటిలో సేమ్ టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుందండి. సో ఇదైనా కూడా మీరు వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళు వైరస్ కోసం కొత్త ప్రోడక్ట్ అయితే రూపొందించడం జరిగింది, వైపర్ అండి. సో మనకు ఈ వైపర్ అనేది కూడా మనకు కేవలం వైరస్ అలాగే మనకు ఈ అది మంచిగా పూత రావడానికి కోసం అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. మేజర్గా తెలుసుకున్నట్లయితే వైరస్ అనేది మనకు ఒక మొక్క కనిపించింది అనుకుంటే దీన్ని స్ప్రే చేయడం వల్ల వేరే మొక్కలకు అనేది వైరస్ స్ప్రెడ్ కానట్టుగా ఇది పనిచేస్తుంది. దోమ మీద అలాగే వైరస్ అరికట్టడానికి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ వైపర్లో తెలుసుకున్నట్లయితే రెండు రకాల బుడ్డీలు అయితే ఉంటాయి, ఈ వైపరు ఆర్గానిక్ అని. సో ఈ రెండింటిని మనం ఒక దాంట్లో కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. నేనైనా కూడా ఈ వైరస్ నివారణకైతే దీన్ని స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, వీడియో అయితే కూడా మన ఛానల్లో అయితే ఉంటుంది. సో ఈ వైపర్ అనేది కూడా మనకు మంచి ఫలితం అయితే అందించడం జరుగుతుందండి ఈ వైరస్ నివారణకైతే. సో దీన్ని కొత్తగా 2025 సంవత్సరంలో మనకు ఇదే నెలలో అయితే రూపొందించడం జరిగింది. నేనైతే స్ప్రే చేశాను, దీని రిజల్ట్ అనేది కూడా ఖచ్చితంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది కేవలం వైరస్ను స్ప్రెడ్ను కానట్టుగా అలాగే వైరస్ కంట్రోల్ చేసే విధంగా మాత్రమే పనిచేస్తుంది. మనం మంచిగా దాదాపుగా ఒక 60 రోజుల పంటలకైతే పూత మంచిగా వచ్చే విధంగా కూడా ఇది పనిచేయడం జరుగుతుందండి. సో ఒకసారి మీరు దీన్నైనా కూడా వాడి చూడండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీరు వేయాలనుకుంటే వైరస్ అనేది ఎక్కువగా హెవీగా ఉంది, తోట తీసేద్దాము అనుకున్న సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది, ఇంకా వైరస్ ఉధృత ఎక్కువగా ఉందనుకున్నప్పుడు ఈ వైపరు ప్లస్ దీని కాంబినేషన్లో rinfen కానీ ఓబెరాన్ కానీ, ఈ రెండింటి కాంబినేషన్లో దీంట్లో rinfen దొరికితే rinfen కానీ oberon కానీ తీసుకోండి. సో మంచిగా మనకు వైరస్ అనేది స్ప్రెడ్ కానట్టుగా అప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న మొక్కలను కూడా రికవరీ చేసే విధంగా కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే కూడా మీరు వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది కాకపోతే నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ బయర్ వాళ్ళది మనకు movento energy అని దొరుకుతుంది. సో మనకు ఇందులో స్పేరోటెట్రామెట్ ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుందండి. సో ఇదైనా కూడా మనకు ఈ మిరప పంటలో వచ్చు తెల్లదోమ సమస్యను అలాగే వైరస్ సమస్యను అరికట్టే విధంగా అయితే ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. మీ మూవెంటో ఎనర్జీ అయినా తీసుకోవచ్చు, movento od అయినా కూడా, ఈ రెండిట్లో ఏదైనా కూడా మీరు తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎనర్జీ అవైలబుల్గా ఉంటే ఎనర్జీ మూవెంటో ఎనర్జీ అయినా తీసుకోండి, movento od అవైలబుల్గా ఉంటే movento od అయినా కూడా తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుందండి. సో తెల్లదోమను సమర్థవంతంగా పనిచేసే వాటిలో వీటిని అయితే చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ BASF వాళ్ళది efficon అనే ఒక కొత్త ప్రోడక్ట్ అయితే ఉంది, గత సంవత్సరం అయితే లాంచ్ అయింది. సో అది కూడా మనకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుంది. నేనైతే దాన్ని వాడలేదు, దాని రిజల్ట్ అనేది కూడా మనకు తెలియదు. అది కూడా మనకు తెల్లదోమ పైన ఎఫెక్టివ్గా పనిచేస్తుందని చాలామంది రైతులు చెప్పడం జరిగింది. సో దాన్ని అయితే కూడా మనం వాడుకోవచ్చు. దాన్ని వచ్చి 280 ml ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. మీకు వైరస్ సమస్య ఉందనుకుంటే ఒకసారి వైపరు SLR అయితే స్ప్రే చేసి చూడండి. మీకు వైరస్ అనేది 100% అక్కడికే వచ్చిన మొక్కల నుండి కొత్త మొక్కకు రానట్టుగా స్ప్రెడ్డింగ్ అనేది ఆపడం జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే తెల్లదోమను నివారించడానికి బెస్ట్ మందులుగా వీటిని చెప్పుకోవచ్చు. ఇంకా ఏవైనా నేను చెప్పని ప్రోడక్ట్లు ఉంటే మీరు ఖచ్చితంగా అయితే తెలియజేయండి. కామెంట్ రూపంలో అయితే నేను మీకు వాటికి రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.